హాయ్ అండి, welcome to my channel.
అదండి ఫోన్ చేస్తున్నావు, ఫోన్ చేస్తా.
మా వాడు చూసారా, వెనక నుంచి నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే వాడు కూడా హాయ్ అండి అంటున్నాడు. ఆల్ ఇన్ వన్ మాధవి గారి ఛానల్ చూసి వాడు కూడా హాయ్ అండి అనడం నేర్చుకున్నాడు బాగా. నేను ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్ చెప్తున్నాను. ఇది నేను మాట్లాడకూడదు.
హాయ్ అండి, ఫోన్ చేస్తున్నా.
నేను ఒక యూస్ఫుల్ ప్రోడక్ట్ గురించి చెప్తున్నాను. ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను. ఆనియన్ కట్టర్ చాలా బాగా పనిచేస్తుంది. ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అవుతుంది. చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంట్లో ఇది ఒక్కటి ఉంటే చాలు, చాలా వరకు వెజిటేబుల్స్ కట్ చేసుకోవచ్చు. ఆనియన్సే కాదు, ఇంకా చాలా వెజిటేబుల్స్, బీరకాయ, దొండకాయ, కొబ్బరికాయ కూడా కట్ చేయొచ్చంట.
టెంకాయ కుంభకాయ ఉంది ఎందుకంటే ఉందా?
కానీ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఎందుకంటే మళ్ళీ బ్లేడ్స్ పోతాయేమో అనేసి. కొబ్బరికాయ కాకుండా ఈ బీరకాయలు, దొండకాయలు, క్యారెట్ ఇవన్నీ కట్ చేయొచ్చు.
బేకాయ ఉంటే క్యారెట్
ఉండరా?
క్యారెట్ బాడు చూడు.
మా వాడు చూసారా, చాలా డిస్టర్బ్ చేస్తున్నాడు. కానీ వాయిస్ ఓవర్ ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే టైం ఏమి ఉండట్లేదు వాయిస్ ఓవర్ సెపరేట్గా ఇవ్వడానికి.
హాయండి, ఏం చేస్తున్నా మాకు
వాడు పడుకున్నప్పుడేమో వీడియో షూట్ చేయడం సరిపోతుంది. అందుకే వాయిస్ ఓవర్ ఇంకా వాడు మెలకుగా ఉన్నా కూడా ఇచ్చేస్తున్నాను, ఏమనుకోవద్దు.
చూపట్టుంది.
బై the way, ఈ కూర అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ మధ్య లైట్గా కామెంట్స్ కూడా వస్తున్నాయి, రీచ్ బాగానే వస్తుంది షార్ట్ వీడియోస్ కూడా. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thanks అండి, మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. పిల్లల వల్ల నాకు ఇంకా వీడియోస్ తీయడం అవ్వట్లేదు, మ్యాక్సిమం పోస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Bye bye.